ఈయన మా ఊరాయనయ్యా.
ఏం జరుగుతోంది మీ స్క్వాడ్లో? ఏంటి ఏ కుర్రాడు కూడా పరేడ్కి ప్రాక్టీస్ చేయడం లేదట?
ఏమయ్యో చెప్పయ్యా.
అయ్యా, మేము ప్రాక్టీస్ చేస్తున్నామయ్యా. నైట్ బ్యారెక్స్లో ప్రాక్టీస్ని ముగిస్తున్నామయ్యా.
మరెందుకు పిచ్చి పట్టిన వాళ్ళలాగా అటు ఇటు పరిగెడుతున్నారు? చెప్పు.
మిమ్మల్ని అయోమయంలో పడేయడానికే ఆనంద్ అలా చేయమన్నాడయ్యా.
రేయ్ రేయ్, ఆనందిని కొడుతున్నారు రేయ్. పట్టుకోండి పట్టుకోండి వాళ్ళని.
అయ్యా,
లేవదు లేవదు. ఎవరు నిన్ను కొట్టింది?
చలమయ్య గారు పిలిచారని వెళ్ళాను. ఆయనతో మాట్లాడి తిరిగి వస్తూ ఉంటే సడన్గా ఒక టీం అటాక్ చేసింది. నేను కూడా నేనెవరో తెలియకుండా కొడుతున్నారని అనుకున్నాను. కానీ కొట్టిన వాళ్ళంతా కాలుని గురి చేసి కొట్టారు. అప్పుడే తెలిసింది కొట్టమని చెప్పింది ఈశ్వరమూర్తి అని. ఇప్పుడే కమాండెంట్ అడిగి వెళ్ళారు. కొట్టింది ఎవరో చెప్పు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటానన్నారు. నేను చెప్పలేదయ్యా. ఎందుకు తెలుసా? ఇంతవరకు ఓటమిని చవిచూడని ఈశ్వరమూర్తి ఓటమి పాలై ఆ గ్రౌండ్లో నిల్చున్నప్పుడు ఆ ముఖాన్ని చూడాలని ఆశగా ఉంది. అందుకేనయ్యా చెప్పలేదు.
కాలుకి దెబ్బ తగిలింది కదా, కొంచెం జాగ్రత్తగా ఉండు.
అయ్యా ఒక్క నిమిషం. మీరందరూ రంగంలోకి దిగే కదా గెలిచారు. నేను మాత్రం రంగంలోకి ఎందుకు దిక్కకూడదనుకుంటున్నారు?
రంగంలోకి దిగకూడదని నేను అనుకునేంత పెద్దవాడివి కాదు నువ్వు. నువ్వొక మనిషివి, మీదంతా ఒక స్క్వాడ్. నాతో సమవుజ్జీగా మాట్లాడతారా? నాకు నువ్వు పోటీ అని చెప్పుకుంటున్నారు. అది నాకు చాలా అవమానంగా ఉంది. ఈ పరేడ్లో నా ముందు నిలబడ్డానికి కూడా మీకు అర్హత లేదు.
మీ ముందు నిల్చోడానికి అర్హతే లేని మేము గెలిస్తే,
ఎంతవరకు నన్నెవరూ ఓడించిందే లేదు. నేను ఉన్నంత వరకు ఎవరూ నన్ను గెలిచే అవకాశమే లేదు.
మిమ్మల్ని గెలిస్తే మిగతా వాళ్ళని చంపడానికి ఒక పెరేడ్ అంటూ తీసుకుంటారు కదా. అది ఇకపై గ్రౌండ్లోకి దిగి బతికినంతకాలం ఆ పెరేడ్ని చేయడానికి వీల్లేదు. మేము ఓడిపోతే మీరు మొదటి రోజు చెప్పినట్టుగా నేను జీవితాంతం వేసుకోవాలని ఆశపడ్డ కాకి చొక్కాని వదిలేసి వెళ్ళిపోతాను. పందానికి సిద్ధమా మిస్టర్ ఈశ్వరమూర్తి?
ఇలాంటి చిల్లర పందాలకు నేను రాకూడదు. కానీ నువ్వు ఖాకీ చొక్కాను వదిలేస్తానన్నావుగా, నేనొస్తా. ఓడిన తర్వాతేరా సింహం. ఓడితే నువ్వు చొక్కావు తీసేస్తావుగా, నేను తీసేస్తాను. రా.
ఏంటానంద్, నువ్వు ఎంతో తెలివైన వాడు అనుకుంటే ఇలా అనేసావు. కాంపిటీషన్లో ఈశ్వరమూర్తి పరేడ్ ఎలా ఉంటుందో నీకు తెలుసా? పోటీలో ఓడిపోయినా పోలీస్ అవ్వడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దాన్ని పోగొట్టుకుని అతనితోనే పందెం కట్టి నిలబడ్డావురా.
అయ్యా, కళ్ల ముందు జరుగుతున్న తప్పుని ఇదేంటి అని అడగకుండా కాకి చొక్కా వేసుకుని ఓ సాధారణ పోలీసులా ఇక్కడి నుంచి వెళ్ళలేను. ఇకపై ఇంకొక చిన్నాన్న చావకూడదు, ఇంకొకడు బిల్డింగ్ పైనుంచి దూకకూడదు, శిక్షణకు భయపడి ఇక్కడి నుంచి ఎవడు పారిపోకూడదు. ఎన్నో కొత్త కొత్త విషయాలు నేర్పించాల్సిన ఈ శిక్షణా కార్యాలయంలో పోటీ కోసం మాత్రమే శిక్షణ ఇస్తున్న ఈ అధికారుల్ని నేను అడుగుతాను. ఆ అధికారులకి కొమ్ము కాస్తున్న ఈశ్వరమూర్తి గెలుపుని నేను అడ్డుకుంటాను. అందుకు మా అందరికీ లభించిన అవకాశం ఈ పోటీ. నన్ను మాత్రమే నమ్ముకుని నేను ఈ పందెం కాయలేదు. నా ముందు నా తండ్రి చలమయ్య ఉన్నాడనే ధైర్యంతోనే నేను ఈ పందెం కట్టాను.
నూట యాభై ఏళ్లుగా చొక్కా కూడా మార్చలేని డిపార్ట్మెంట్ని నువ్వు మార్చాలనుకుంటున్నావు. అందులో నాకు నమ్మకం లేదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ గ్రౌండులో పరేడు, కాంపిటీషన్ అంటూ దిక్కూడదని వైరాగ్యంతో ఉన్నాను. ఇప్పుడు నా కొడుకు ఆనంద్ కోసం దిగుతాను.
నువ్వు ముత్తుపాండిని కొట్టిన దాన్ని బట్టి నిన్ను మేము నీ జీవితాంతం ఈ యూనిఫామ్ వేయనకుండా చేయగలం. కానీ ముత్తుపాండు వద్దంటున్నాడయ్యా. ఆయన ఇచ్చిన కంప్లైంట్ ఆయనే వాపస్ తీసుకుంటానంటున్నాడు.
వదిలేండి అయ్యా, అది పాత విషయం, నేను ఎప్పుడో మర్చిపోయాను. చలమయ్య నా మిత్రుడు, మేమిద్దరం ఒకే బ్యాచ్.
ఆనంద్, ఇంకా నిద్రపోలేదా?
లేదు మామా, నిద్ర రాలేదు.
నాకు నిద్ర రావట్లేదు ఆనంద్. నేను ఏదో ఆలోచిస్తూ ఉన్నాను, నీకు ఒకటి చెప్పాలనుకున్నాను ఆనంద్.
చెప్పు మామా.
అది కాదు ఆనంద్, మన పెరేడ్ కాంపిటీషన్లో మురళీ కాలికి దెబ్బ తగిలిందని బయట కూర్చోపెట్టదామా?
ఈశ్వరమూర్తి దగ్గర మనం ఓడిపోకూడదని ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడిన వాడు మనల్ని ఓడిస్తాడా? తప్పకుండా వాడు పరేడ్ బాగా చేస్తాడు. వాడి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది.
ఆనందు, నువ్వు ఒక్కడివే నన్ను ఎంతగా నమ్ముతున్నావు. మా అమ్మకు కూడా నేనంటే నమ్మకం లేదురా. నేను పెరేడు సరిగ్గా చేస్తున్నానో తప్పుగా చేస్తున్నానో ఆ విషయం పక్కన పెట్టు. ఈ మురళి బంటోడు పరిగెత్తలేడు, వాడుంటే మనం ఓడిపోతామని మన టీంలో ఒక్కడు ఒక్కడు అనుకున్నా మనం ఓడిపోతాం మామ. ఆ విధంగా మనం ఓడిపోకూడదు. నేను చిన్నప్పటి నుంచి సరిగ్గా ఏం పని చేయలేదురా. నేనే అంటున్నాను కదా, నేను ఉంటే మన టీం గెలవలేదురా. కావాలంటే నీ కాలు పట్టుకుంటాను.
రే
పరేడ్లో నేను దయచేసి బయట ఉంచరా మామ. నువ్వు ఈశ్వరమూర్తిని ఓడించి ఆ కాకి చొక్కాని నువ్వు వేసుకుంటే నేను వేసుకుంటానురా. నువ్వు తీసేస్తే నేను కూడా తీసేస్తాను మామ.
తీసుకో చలమయ్య.
వద్దయ్యా, వద్దయ్యా, నేను చెప్పేది విను.
కాల్చవయ్యా. ఏయ్ కాల్చవయ్యా, పర్వాలేదు.
అది కాదు, ఎంతైనా నా పై అధికారివి. నీ ఎదురుగా నేను సిగరెట్ తాగడం మర్యాద కాదు.
చలమయ్య, నేను ఏసీతో మాట్లాడాను.
సరే,
కమాండెంట్తో మాట్లాడి ఈ పిఆర్ఎస్ అవ్వగానే నీ పిఆర్ క్యాన్సిల్ చేసి నిన్నేసీగా చేస్తాను.
చాలా thanks అయ్యా.
కానీ నువ్వు నాకు చిన్న సాయం చెయ్యాలి.
ఏం చేయాలో చెప్పయ్యా.
ఆ కుర్రాళ్ళని ఈ పోటీలో ఓడించాలి. ఈశ్వరమూర్తికి నీకు పోటీ అయితే నేను మధ్యలో వచ్చేవాణ్ణి కాను. కానీ ఈ పోటీ ఆ కుర్రాళ్లకు నాకు మధ్యే. నేను నా కోసం చెప్పడం లేదు, రేపు అధికారి కాబోతున్న నీతో కలిపి చెప్తున్నాను. రేపు నువ్వు అధికారిగా కూడా రావచ్చు. ఈశ్వరమూర్తి గెలుస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే అతను నా శిష్యుడు. కానీ నువ్వు పెరేడ్లో నాకే గురువు. అది ఆలోచించుకో. వెళ్ళండి రా, వెళ్ళండి రా, ఇక్కడ నుంచి. చెప్తుంటే మీకు కాదా? వెళ్ళండి, వెళ్ళరా, వెళ్ళమంటుంటే. పోరా. ఇక్కడ సమస్య చూసారుగా, ఇదంతా అవసరమా మీకు? చలమయ్య, నీకు ఐదుగురు ఆడపిల్లలున్నారు. రేపు అధికారి కాబోతున్నావు, మాతో ఎందుకు పగబెట్టుకుంటావు? ఇలా చూడు, ఒక మంచి స్నేహితుడుగా నీకు అవకాశం ఇస్తున్నాను. నేను చెప్పింది మాత్రం చెయ్యి.
నువ్వు అనుకునేది ఏది ఇక్కడ జరగదురా నాన్న. పోలీసుల్లో సింహం, పులి, నక్క, కుక్క లాంటి అన్ని రకాల ముసుగులు మన చేతికిస్తారు. ఇందులో ఏ చోట్లో ఏ ముసుగు వేసుకోవాలో తెలిసేలోగానే మన పోలీస్ జీవితం గడిచిపోతూ ఉంటుంది. ఇప్పుడు నీ ముందు వేసుకోవడానికి నాకు ముసుగునిచ్చారు, అదే వేసుకోబోతున్నాను. కానీ నా కులదైవం ఆ శివయ్యను ఒకటే అడుగుతున్నాను, అయ్యా, ఎన్ని జన్మలెత్తినా సరే దయచేసి ఈ కాకి చొక్కాని మాత్రం నాకు ఇవ్వకయ్యా అని. నన్ను క్షమించు ఆనంద్.
మురళి, నిన్ను ఎప్పుడైనా లోపలికి పిలవచ్చురా బావా. నిన్ను పిలిచారనుకో కుడికాల్తో ఎలాగలాగా కుంటుకుంటూ వచ్చేరా. అర్థమైందా బావా? ఈ పోటీ నీ చేతిలోనే ఉందిరా.
మావా, ఈ డ్రెస్లో నిన్ను చూడ్డానికి అంత సంతోషంగా ఉందిరా. యూనిఫామ్ ఖచ్చితంగా సరిపోయిందిరా.
అలాగా?
సూపర్ రా మావా.
సూపర్గా ఉన్నావురా.
ఆనంద్, చిన్నాన్న పిల్లలందరూ వచ్చారట, ఏదో సెటిల్మెంట్ ఇస్తున్నారట. నేను వెళ్ళి పిల్లలు తీసుకొస్తాను.
రేయ్ ఆగరా, చిన్నాన్న పిల్లల్ని ఇప్పుడు తీసుకురావద్దు. మనం ఈశ్వరమూర్తిని గెలిచిన తర్వాత అప్పుడు తీసుకొద్దాం. నువ్వేమంటావు?
మావా, ఇప్పుడు కూడా ఒక అవకాశం ఉంది మావా. ఈ పోటీలో దిగద్దు మావా. మావా, ఈ డ్రెస్ వేసుకోవడానికి ఎన్నాళ్ళుగానో కలకన్నావు. మీ నాన్న అసలు పందెంలో పెట్టకరా, పోటీకి వెళ్ళొద్దు.